బ్లౌజ్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. నేను అనుకున్న దానికన్నా బాగా వచ్చింది. మన వాళ్ళకి ఈ వీడియో అప్లోడ్ చేయాలని ఇరవై నిమిషాల్లో కుట్టే బ్లౌజు గంట సేపు కటింగ్ చేసుకుంటూ వీడియో తీసుకుంటూ కుట్టాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈజీగా అర్థమయ్యే పద్ధతిలోనే కటింగ్ అయితే చెప్పాను. ఎందుకంటే చాలా జనం చూస్తున్నారు, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. దయచేసి ఈ వీడియో చూసిన వాళ్ళు ఫస్ట్ లైక్ చేయండి. లైక్ చేస్తేనే కొత్తగా నేర్చుకునే వాళ్ళ దగ్గరికి ఈ వీడియో అనేది యూజ్ అవుతుంది అనమాట. చాలా జనం చూస్తున్నారు, లైక్ అయితే చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే నా వీడియో పది మందికి రికమెండేషన్ చేస్తుంది అనమాట యూట్యూబ్. బ్లౌజ్ అయితే నేను అనుకున్న దానికన్నా చాలా బాగా వచ్చింది. ఫ్రంట్ కూడా ప్రిన్సెస్ కట్ పెట్టాను. కటింగ్ కానీ టిచ్చింగ్ కానీ ఒక్కటే వీడియోలో పెట్టాను. లెంత్ ఎక్కడా లేకుండా పదే పది నిమిషాల్లో మీకు మధుబాల బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలి, ఎలా కుట్టాలి అనేది క్లియర్గా చెప్పాను. చూసేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి తప్పకుండా.
ఇన్స్టాలో యూట్యూబ్లో బాగా వైరల్ అవుతున్న మధుబాల బ్లౌజ్ కటింగ్ అనమాట. చాలా అంటే చాలా సింపుల్లో మీకు చూపిస్తా. ఇప్పుడు వచ్చి నెక్కు వెడల్పు వచ్చేసి మూడించులు, నెక్కు పొడవు వచ్చేసి ఆరున్నర ఇంచులు, అంటే ఫ్రంట్ రౌండ్ వచ్చేసి ఆరున్నర ఇంచులు. ఇక్కడ పై వైపు మూడు ఇంచులు, కింద వైపు మూడు ఇంచులు అయితే పెట్టుకుంటున్నా. మళ్ళీ చెప్తున్నా, నెక్కు వెడల్పు వచ్చి మూడు ఇంచులు, నెక్కు పొడవు వచ్చేసి ఆరున్నర ఇంచులు అనమాట. ఒక్కసారి ఇలా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఏ షేప్ కావాలో ఆ షేప్ రౌండ్ అయితే తీసుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం రౌండ్ షేప్లోనే కొంచెం వీ నెక్ మోడల్ వచ్చేలాగా షేప్ అయితే తీస్తున్నా అన్నట్టు. ఓకేనా? ఇప్పుడు మళ్ళీ టేప్ తీసుకొని ఒకటిన్నర ఇంచుకు ఇలా మార్క్ చేసుకోండి. చెప్తున్నాను కదా, ఒకటిన్నర ఇంచుకు ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు మనము మూడు ఆరున్నర తీసుకున్నాం కదా నెక్కు పొడవు, దీంట్లో సగం అంటే మూడున్నర అన్నట్టు. ఇలా మూడున్నరకి ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు నేను ఎలా చూపిస్తానో సేమ్ అలా మార్క్ అయితే వేసుకున్నారంటే మీకు మధుబాల కటింగ్ సింపుల్లో రెడీ అవుతుందన్నమాట. ఇప్పుడు ఇలా మార్క్ వేసుకున్న తర్వాత ఇలా మార్క్ వేసుకోవడమే అంతే. పెద్ద కష్టమైతే కాదండి మధుబాల కటింగు, చాలా అంటే చాలా ఈజీ అంతే. చూసారు కదా, ఇలా ఇలా కట్ చేసుకుని ఇలా మార్క్ వేసుకున్న తర్వాత మనం క్యాన్వాస్ అయినా వేసుకోవచ్చు, లేదా పైపింగ్ అయినా వేసుకోవచ్చు, అది మన ఇష్టం. నేను ఇక్కడ ఎక్కడ క్యాన్వాస్ లేకుండా డైరెక్ట్ మెయిన్ క్లాత్తోనే కుడుతున్నాను అనమాట. ఇప్పుడు షోల్డర్ వెడల్పు వచ్చేసి రెండు ముక్కాలు ఇంచులు పెడుతున్నాను అనమాట. ఈ బ్లౌజ్ కటింగ్కి వచ్చేసి షోల్డర్ తక్కువ ఉంటేనే చూసేదానికి లుక్ బాగుంటుంది అనమాట. సంక పొడవు వచ్చేసి ఆరు ఇంచులు. ఓకేనా? ఇప్పుడు డైరెక్ట్గా మార్కులు వేసుకుంటున్నమాట సైడ్ కుట్లకు అంతా. ఓకేనా? ఇప్పుడు ఇలా షేప్ అయితే ఒక మీరు నేను ఇక్కడ డైరెక్ట్ తీస్తున్నాను కాబట్టి మీరు ఇక్కడ ఈ మధుబాల కటింగ్కి వచ్చేసి ఒక హాఫ్ ఇంచు ఇలా డౌన్ తీస్తే సరిపోతుంది సంకకు. ఓకేనా? ఇప్పుడు బ్లౌజ్ అంతా కట్ చేద్దాం. ఇలా చాలా అంటే చాలా ఈజీ అనమాట. ఇదే బ్లౌజ్కు ప్రిన్సెస్ కట్ కూడా మీకు ఎలా డ్రా చేసుకోవాలనేది కూడా చూపిస్తా. ఓకేనా? ఇక్కడ రెండించులకు ఇలా మార్క్ చేసుకోండి. మళ్ళీ రెండు పావు ఇంచుకు ఇలా మార్క్ చేసుకోండి. ఇప్పుడు పొడవు వచ్చేసి డాట్ పొడవు వచ్చేసి నాలుగు ఇంచులకైతే ఇలా మార్క్ చేసుకోండి. ఇప్పుడు మనకు ఇలా సే ఈ మార్క్ అనేది వెనక పార్ట్ డాట్ ఎలా వేస్తామో అలా మార్క్ చేసుకోండి. చాలా అంటే చాలా ఈజీ. ఇక్కడి నుంచి ఇలా షేప్ తీసేసేయండి అంతే. ఓకేనా? ఇలా తీసిన తర్వాత ఇక్కడ ఒక ఒకటిన్నర ఇంచు నుంచి కొంచెం ఇలా క్రాస్ అయితే తీయండి. ఇలా ఇక్కడ ఒకటిన్నర ఇంచు నుంచి కొంచెం అలా క్రాస్ తీసారంటే మనకి ప్రిన్స్ కట్టు రెడీ అవుతుంది అన్నట్టు. ఓకేనా? ఇప్పుడు ఇది కట్ చేద్దాం. మీకు డైరెక్ట్ కట్ చేసుకొనైనా కుట్టచ్చు, లేదా మనము బ్లౌజ్ అంతా కుట్టిన తర్వాత మనం ఎక్కడ కట్ చేసుకుండా కుట్టుకోవచ్చు. దీనికి వచ్చేసి మధుబాల కటింగ్కు నేను కట్ చేస్తున్నా అన్నట్టు. మీకు ఇక్కడ గుర్తుల కోసం ఇలా బాణం గుర్తు అయితే వేసుకోండి. అంటే మనము ఇటువైపు కుట్టాలి అనేటట్టు కొంతగా కొత్త జనానికైతే కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది కదా, ఇలా గుర్తులు పెట్టుకున్నారంటే మీరు కుట్టుకునేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. ఇక్కడ కొంచెం ఇలా షేప్ అయితే తీయండి, చూసేకి బాగుంటుంది, ఫినిషింగ్ కూడా బాగుంటుంది. ఇప్పుడు చూసారు కదా, ఇదంతా ఓపెన్ చేద్దాం. ఇలా వస్తుంది అన్నట్టు. చూసారు కదా ఎంత లుక్గా వస్తుందో. ఇలా చూసారా, ఈ బాణం గుర్తు ఎందుకు వేసానో చూపిస్తా. ఇప్పుడు మనము ఇలా జాయిన్ చేసుకునేటప్పుడు మనం ఇలా జాయిన్ చేసుకోవాలని మనకు అర్థమవుతుంది. ఇప్పుడు ఎంత గ్యాప్ చేసామో ఆ గ్యాప్ ఎక్కడ కనిపించకుండా జాయిన్ చేసేయాలన్నమాట. ఇప్పుడు మెయిన్ క్లాత్ కింద పలుచుకొని ఇలా చుట్టూ గుండు పిన్నులు పెట్టుకోండి. ఎందుకంటే క్లాత్ కదిలితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా, అందుకు కాబట్టి. ఓకేనా? ఇప్పుడు మనం ముందుగానే లాడీలు అయితే కుట్టు పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడు మెయిన్ క్లాత్ కింద పెట్టి మనము కుట్టాలన్నమాట లాడీలు. మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ పైన లైనింగ్ మీద పెట్టకూడదు, మళ్ళీ చెప్తున్నా. మెయిన్ క్లాత్ చూసారు కదా, ఇలా మెయిన్ క్లాత్ మీదే పెట్టి ఇలా లో వైపు కుట్టాలన్నమాట. ఓకేనా? ఇలా రెండు వైపులా ఇలా పెట్టి నీట్గా ఇలా చూసి ఇలా కుట్టుకోవడమే. క్యాన్వాస్ అయినా వేసుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట. ఇలా చాలా బాగుంటుందండి. అసలు లుక్ ఎంత నీట్గా వచ్చిందంటే అసలు నాకైతే ఈ బ్లౌజ్ భలే నచ్చిందనమాట. పిల్లలకి డ్రెస్సులు కుట్టాను, చాలా కుట్టాను, కానీ ఎందుకో బ్లౌజ్ అయితే చాలా బాగా నచ్చింది. అందుకే వీడియో తీద్దాం తట్టుకో, వీడియో తీసిన తర్వాత లుక్ బాగుంటే పెడదాం, లేదంటే లేదనుకున్నాను. నేను అనుకున్న దానికన్నా బాగా వచ్చిందండి బ్లౌజు. అసలు ఎంత బాగా వచ్చిందంటే చూస్తుంటేనే ఎంత ముచ్చటగా ఉందన్నమాట. ఇలా నీట్గా నిదానంగా మనము మెయిన్ క్లాత్ ఎక్కడ కదలకుండా ఇలా నీట్గా కుట్టుకుంటూ రావడమే. ఇలా చూసారు కదా, మెయిన్ క్లాత్ అనేది ఎక్కడ జరగకుండా చూడండి. మెయిన్ వచ్చి అదే.
ఇలా ఇప్పుడు మళ్ళీ ఇలా కింద వైపు నుంచి డోరీస్ ఇలా పెట్టడమే. ఇలా ఇలా పెట్టి ఇలా కుట్టయితే కరెక్ట్గా రానివ్వండి, లేదంటే మళ్ళీ క్లాత్ తిప్పేసి పైకి లాగినప్పుడు లాడి తెగిపోతుంది. కొంచెం చూసుకొని డబల్ కుట్టైనా వేసుకోవండి, కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి చెప్తున్నా. ఇలా చాలా జనం అడుగుతూ ఉండరు అప్పుడు ఫస్ట్లో నేను ఈ బ్లౌజ్ డిజైన్ చూడకనే కుట్టకనే మధుబాల బ్లౌజ్ కటింగ్ మధుబాల బ్లౌజ్ కటింగ్ అంటే ఇది ఎప్పుడు వచ్చిందబ్బా అనుకునేదాన్ని. ఫస్ట్లో ట్రెండింగ్గా ఉండేటప్పుడు మళ్ళీ మన సబ్స్క్రైబర్ చూపించారనమాట. దాదాపు మూడు నెలల నాలుగు నెలల కిందట జరిగిందనమాట ఇది. అప్పుడు అర్థమైందనమాట, ఓహో ఈ కటింగ్ చాలా కుట్టాను, చాలా వీడియోలు కూడా చూశాను అనమాట. అంటే ఈ బ్లౌజ్ కటింగ్ పేరు మధుబాల బ్లౌజ్ కటింగ్ అనేది తెలియదు అనమాట. ఇలా చూసారు కదా, ఇలా తిప్పేసిన తర్వాత ఇలా నీట్గా ఇలా మలుచుకొని పైన ఐరన్ చేసుకోవాలి. పై వైపు అయితే కుట్టు అయితే వేయట్లేదు నేను, ఎందుకంటే నేను కింది వైపు లైనింగ్కి డబుల్ కుట్టు అయితే వేసాను. ఇక్కడ ఇలా మెయిన్ క్లాత్ అంతా ఇలా మలుచుకొని పై వైపు అయితే లైనింగ్ అయితే వేస్తాను అనమాట. ఇలా చూసారు కదా, ఇలా చాలా బాగా వచ్చింది బ్లౌజు. ఇలా అక్కడక్కడ అంటే ఎక్కడన్నా కుట్టు అనేది తగులుకుంటే అలా అంటే లూజ్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఖచ్చితంగా ఐరన్ అయితే చేసుకోవాలని చెప్తా. ఏ బ్లౌజ్కైనా ఐరన్ చేసుకుంటా కుడితేనే లుక్ అనేది బాగుంటుందన్నమాట చూసేకి. బ్లౌజ్ కూడా నీట్గా వస్తుంది. ఎక్కడన్నా ముడతలు అలాంటివి ఉన్నా కూడా అలా అలాంటి అవకాశాలు ఏమీ రాకుండా నీట్గా వస్తుందన్నమాట. చూసారు కదా, ఇలా ఇలా చుట్టూ కుట్టడమే. ఇలా ఇలా కుట్టేసిన తర్వాత చుట్టూ ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసి, ఇలా చుట్టూ ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసి, మీకు ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేది ఆల్రెడీ తెలుసు కాబట్టి కొంచెం ఫాస్ట్లో పెట్టాను. ఇప్పుడు మనము ముందుగా main cloth lining cloth join చేసుకున్నాం కదా, ఇప్పుడు దీని మీద ఎలా జాయిన్ చేసుకోవాలో చూపిస్తా. ఇలా క్లాత్ అనేది ఎక్కడ టైట్గా లాగకండి, మళ్ళీ చెప్తున్నా. మనం బాణం గుర్తు ఎక్కడికి వేసుకున్నామో అటువైపే కుట్టుకోవాలన్నట్టు డబల్ కుట్టు వేసుకోండి. ఇలా ఇలా డబుల్ కుట్టు వేసేసిన తర్వాత డబుల్ కుట్టు అంతా వేసేసాం కదా, ఇటువైపు కూడా జాయిన్ చేద్దాం. ఇటువైపు కూడా, ఇటువైపు సంఖ నుంచి ఇటువైపు కింది నుంచి అనమాట. ఇలా కంపల్సరిగా డబుల్ కుట్టు అయితే వేసుకోండి. మీకు ఆ కుట్టు అనేది ఎక్స్ట్రా కనిపించకుండా ఉండాలి అంటే మీకు ఓవర్లాక్ అయినా చేపించుకోవచ్చు అన్నట్టు. మీకు అలా గజిబిజిగా ఉంటుంది మాకు నచ్చదక్క అనేవాళ్ళు ఓవర్లాక్ అయినా చేయించుకోవచ్చు. ఇలా చూసారు కదా, ఇప్పుడు మొత్తం అంతా ఐరన్ చేశాను. ఇలా చూసారు కదా, ఇది ఈరోజు మన వీడియో ఎలా వచ్చిందనేది తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి.
లాస్ట్ ఫైనల్ లుక్ అయితే బ్లౌజ్ ఇదనమాట. మీకు ఎలా నచ్చింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. మీకు పది నిమిషాల వీడియో కావచ్చు, నాకు దీని వెనక కష్టం ఒక గంట.